Hi friends, welcome to my channel. Restaurant style chilli chicken ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవాలో చూద్దాం రండి. ఒక బౌల్ తీసుకొని ముందుగా వాష్ చేసుకున్న చికెన్ అందులో వేసుకోవాలి. ఇప్పుడు three tablespoon cornflour, three tablespoons maida, one tablespoon salt, half tablespoon pepper powder అన్నీ ఒకసారి కలుపుకొని half tablespoon chilli powder, ఒక ఎగ్ వేసుకొని అన్నీ కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయ్యాక తీసి ఒక బౌల్లో వేసుకొని మళ్ళీ ఇంకో బ్యాచ్ చికెన్ వేసుకోవాలి. చికెన్ మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ మైదా, కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న garlic, green chilli, onions, capsicum వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా టమాటో సాస్, చిల్లీ సాస్, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అది చెక్ చేసుకొని సరిపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకోవాలి. Tasty and easy chilli chicken ready. దింపేసే ముందు కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసి సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. Restaurant style yummy chilli chicken ready.